హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆకాకరకాయ ఆలు ఫ్రై అన్నమాట. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఆకాకరకాయలని తీసుకోవాలి. ఇవి చిన్నవైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి ఈ కాయలు. చిన్నవి తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పెద్ద సైజు అయితే అంతగా టేస్ట్ అనేది ఉండదు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని అలాగే అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను మనము చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆకాకరకాయ ముక్కలు అలాగే ఒక బంగాళదుంపను కూడాను కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాతను మన టేస్ట్ని చూసుకొని సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మనం సిమ్లో ఉంచుకొని ఈ కర్రీ అంతా కూడాను ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాతను పసుపు ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మనం కారం చూసుకొని కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని అంత కూడాను ఒకసారి కలిసేటట్లు బాగా కలుపుకుంటూ ఉండాలి. మనము ఈ కర్రీ అంత కూడాను సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకాకరకాయలు ఫ్రై చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిదన్నమాట. ఇవి చాలా విధాలుగా కూడాను తయారు చేసుకోవచ్చు. మనము టమాటా వేసైనా మసాలా కర్రీ అయినా ఎలాగ తయారు చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంత కూడాను మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి ఈ కర్రీ అంతా ఈ ఆకాకరకాయ అలాగే ఈ బంగాళదుంప అంతా కూడాను బాగా ఉడికి ఫ్రై అయిన తర్వాతను ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కర్రీని తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. పిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగానే తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.